ఈ రోజు medchal పట్టణంలో DYFI ఆధ్వర్యంలో డ్రగ్స్ సే నో టు drugs అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం చెర్లపల్లిలో ఉన్నటువంటి ఒక పరిశ్రమలో సీక్రెట్ గా 12,000 కోట్ల విలువైనటువంటి డ్రగ్స్ ను పట్టుకోవడం జరిగింది. మనం కనుక చూస్తే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ మాఫియా జరుగుతుంది. ఇలాంటి డ్రగ్స్ మాఫియా నుంచి తెలంగాణను కాపాడాలని ప్రభుత్వానికి, అధికారులకు మేము DYFI గా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇటువంటి చర్యలను చేస్తే DYFI ఊరుకోదు. ఇటువంటి డ్రైవ్స్ ని పదే పదే చేస్తూ ప్రజలను చైతన్యం చేసే దాంట్లో DYFI ఉంటుంది. అదే విధంగా ప్రభుత్వం కూడా సుమోటోగా తీసుకొని ఈ కార్యక్రమానికి పాల్పడేటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే దీనిపైన ఒక స్పష్టమైన వివరణ ప్రభుత్వం ఇవ్వాలి. లేని పక్షంలో DYFI రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
DYFI, say no to drugs is just not a slogan, it is a life decision. It ensures that when we stop the drugs, it is better for future and society also. Drugs is not just harmful for your individual, it also harmful for the whole society. So say no to drugs, say no to drugs.
DYFI ఆధ్వర్యంలో డ్రగ్స్ మాఫియా చర్లపల్లిలో జరిగినటువంటి 12,000 భారీ మాఫియా స్కామ్ అనేది ప్రభుత్వానికి తెలియకుండా ఒక కంపెనీ యాజమాన్యం అందులో స్కామ్ జరిపింది, మాఫియా జరిపింది. ఆ విషయం తీసుకొచ్చి మేము ఈ డ్రగ్స్ మాఫియా గురించి డెమోక్రటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా medchal లో పోరాటం చేస్తున్నాము. అదే విధంగా ఈ డ్రగ్స్ మాఫియా 12,000 కోట్లు అంటే చాలా సిగ్గుమాలిన.